అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో బజ్జీ మిర్చి ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చేయటం కూడా చాలా ఈజీ అండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. కంపల్సరీ ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా. ఇక్కడ నేను ఒక పావు కేజీ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. ఇలాంటివి తీసుకోండి, కొద్దిగా కారం ఉంటే బాగుంటుంది. వీటికి వైట్గా ఉంటాయి కదండి బజ్జీ మిర్చి, అలాంటివి అయితే అంత బాగోవు, ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఈ మిర్చి కోసము, ఈ బజ్జీ మిర్చి కోసము వీటిని మంచి కడుక్కున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా సగానికి కట్ చేసుకోవాలి. మొత్తం ఆ మిర్చి మొత్తం ఇలా సగానికి విత్తనాలు అలాగే ఉంచేయాలండి, తీసేయొద్దు. విత్తనాలు కూడా ఖచ్చితంగా అలాగే ఉంచండి, చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. ఇలా అన్నిలా కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బేసన్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పావు కప్పు ఖచ్చితంగా వేసుకోండి, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. కలర్ అండ్ క్రిస్పీగా వస్తాయి పైన. 1 టీ స్పూను ఉప్పు వేస్తున్నాను, మీ రుచికి తగినంత వేసుకోవచ్చు ఉప్పు. నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నానండి. ఒక 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము కూడా దీంట్లో ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువనే పసుపు వేస్తున్నానండి, ఇది జస్ట్ కలర్ కోసమే. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ తినే సోడా వేసుకోవాలండి. సోడా తక్కువ వేసుకోండి. తర్వాత మనము వేడి నూనె వేసుకోవాలి ఎక్కువగా. అలాగైతే చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది బజ్జి మిర్చి అనేది ఇట్లా పొంగినట్టుగా. ముందుగా ఈ పొడిపిండిని కలుపుకొని తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇది నీళ్లు వేసుకొని ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దండి, ఇలా కొద్దిగా జారుడుగానే ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను వేడి నూనె వేసుకోవాలి. ఈ వేడి నూనె 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తినే సోడానేమో తక్కువ వేసుకోండి. అలాగైతే మంచిగా ఇలా బజ్జీ మిర్చి అనేది చాలా బాగా వస్తుంది. సోడా ఎక్కువ వేసుకోవద్దు, అంత బాగోదండి సోడా ఎక్కువ వేసుకోవటం వల్ల. వేడి నూనె వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఒక మిర్చి తీసుకొని మొత్తం మునిగేటట్టు ఇలా విత్తనాల సైడు మొత్తం ఆ మిర్చి మొత్తం మునిగేటట్టు జస్ట్ ఈ మిర్చికి లైట్గా పిండి పట్టాలండి, మొత్తం పట్టేయొద్దు. అలాగైతేనే ఈ బజ్జీ మిర్చి చాలా బాగుంటుంది. ఇలా జస్ట్ పట్టించేసి ఆ పిండి ఆ మిర్చికి నూనె ఎక్కువ వేడైన తర్వాత తక్కువ మంటలో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిర్చీలు వేసుకోండి. కాల్చుకోవటమేమో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, అలాగైతే మంచిగా కాలుతాయి. ఈ లోపల మిర్చి అనేది మొత్తం ఫ్రై అవ్వద్దండి, జస్ట్ ఉడకాలి అంతే. అలాగైతే చాలా రుచిగా ఉంటాయి. మనం మామూలుగా మిర్చీలు చేసుకునేటప్పుడేమో వాటికి మొత్తం ఎక్కువ పిండి పట్టించేసి ఒకవైపు కొద్దిగా ఓపెన్ పెడతాం కదా, లోపల మిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యి అలా రుచిగా అవి వేరే విధంగా చాలా రుచిగా ఉంటాయి. కానీ ఇవి అలా కాదండి, మనం సగానికి కట్ చేసుకున్నాం కదా, లోపల విత్తనాలు కూడా అలాగే ఉంటాయి. లోపల మిర్చి అనేది ఉడకాలండి, ఫ్రై కావద్దు. పైన పిండేమో లైట్గా పట్టాలి ఆ మిర్చికి. అలాగైతే పైన క్రిస్పీగా లోపట మిర్చి ఏమో ఉడికినట్టుగా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది కాల్చుకోవటం మాత్రం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే లోపట మిర్చి అనేది చక్కగా ఉడుకుతుంది, పైన పిండి అనేది మంచిగా కాలుతుంది. నేను ఒకసారి ఒక వాయి వేసి తీసేసాను. తర్వాత ఇంకొక వాయి కూడా వేసి ఇలా కాలుస్తున్నానండి. ఇలా చూడండి, మంచి కలర్లో పైన క్రిస్పీగా చాలా చక్కగా వచ్చాయి, చాలా బాగున్నాయి రుచి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి చేశారంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి మిర్చి అనేది కొద్దిగా కారంగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటుంది. మీరు బజ్జి మిర్చి తెల్లగా ఉంటాయి కదండి, అలాంటివి తీసుకోకండి, ఇవి అయితే చాలా బాగుంటాయి. మీరు కారం తినడం ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు దీంట్లో కారం పొడి వేయనవసరం లేదండి. ఇవి కారం ఉన్నాయి తీసుకున్నాం కాబట్టి కారం పొడి వేసుకోని అవసరం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా నేను ఇంట్లో మసాలా చేసి పెట్టుకుంటానండి, ఎప్పుడు ఈ మసాలాతోని సర్వ్ చేస్తాను. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి, చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఈ మిర్చి ఇలా ఉత్తగా తిన్నా కానీ బాగుంటాయి. అలాగే లేదా ఈ మసాలా వేసుకొని ఇలా ఉల్లిపాయలతోనైనా తినొచ్చు. ఎలాగైనా కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి చేస్తే ఖచ్చితంగా నచ్చుతాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ మిర్చి ఉన్నప్పుడు, ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడొచ్చు, ఎక్కువగా వస్తాయి మిర్చీలు. మరి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.